అందరికీ నమస్కారం. జనాభా లెక్కలు ఆవశ్యకత ఎందుకంటే ప్రభుత్వము పాలసీలు డిజైన్ చేయాలన్నా, మనకున్న సౌకర్యాలు అందరికీ సమానంగా పంచాలన్నా, సామాజిక న్యాయం జరగాలన్నా ప్రభుత్వానికి ఈ సెన్సెస్ అనేది చాలా ముఖ్యమైనది. జనాభా నిష్పత్తి ఎలా ఉంది, క్యాస్ట్ వైజ్, జెండర్ బేస్, ఈ డేటా ఎప్పుడైతే కలెక్ట్ చేస్తామో బెస్ట్ పాలసీలను మనం దేశానికి ఇవ్వగలం. దేశ అభివృద్ధికి సంబంధించిన విషయంలో సెన్సెస్ అనేది చాలా కీలకమైనటువంటి విషయం. ఈ జనాభా లెక్కలు ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి లెక్కించడం జరుగుతుంది. ఫస్ట్ ఇండియన్ సిటీ సెన్సెస్ ఎప్పుడు జరిగిందో చూద్దాం. ఇది 1830లో హెన్రీ వోల్ట్ ఢాకాలో, అంటే ప్రస్తుతము బంగ్లాదేశ్ రాజధాని, అప్పుడు బంగ్లాదేశ్ భారతదేశంలో భాగంగా ఉంది కాబట్టి అక్కడ జరిగింది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది సెన్సెస్లో దాంట్లో ఉన్నటువంటి లెక్కించేటువంటి విధానంలో వాటిలో రకాలు కొన్ని ఉన్నాయి. వాటిలో ప్రధానంగా మొట్టమొదటిది వచ్చేసి సింక్రోనస్, అలాగనే నాన్ సింక్రోనస్ ఈ జనాభా లెక్కలు లెక్కించేటువంటి ఈ పద్ధతులు. అంటే సింక్రోనస్ అంటే దేశం మొత్తం ఒకేసారి జనాభా లెక్కిస్తే దానిని మనము సింక్రోనస్ జనాభా లెక్కలుగా మనం చెప్తాము. అలా కాకుండా దేశంలో వివిధ చోట్ల వివిధ భాగాలుగా జరిగితే దాన్ని ఆ విధంగా జనాభా లెక్కిస్తే దాన్ని నాన్ సింక్రోనస్ జనాభా లెక్కలుగా మనము చెప్పవచ్చు. అంటే జనాభా లెక్కించే విధానంలో ఇవి రకాలన్నమాట. మన దేశంలో మొట్టమొదటిసారిగా నాన్ సింక్రోనస్ సెన్సెస్ ఎప్పుడు జరిగిందంటే ఇది 1872లో జరిగింది. ఈ టైంలో మన అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ వైస్రాయ్ వచ్చేసి లార్డ్ మేయో. మరి దేశంలో సింక్రోనస్ సెన్సెస్ ఎప్పుడు జరిగిందంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది మన దేశంలో సింక్రోనస్ 1881 సంవత్సరం నుంచి మొదలై మరి ఈ టైంలో అప్పుడు ఉన్నటువంటి వైస్రాయ్ ఎవరంటే లార్డ్ రిప్పన్ వైస్రాయ్గా ఉన్నారు. అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది నాన్ సింక్రోనస్ ఎప్పుడు జరిగిందంటే 1872లో జరిగిందని, సింక్రోనస్ జనాభా సంబంధించినటువంటి సెన్సెస్ ఎప్పుడు జరిగిందంటే ఇది 1881 సంవత్సరం నుంచి జరిగింది. అది మనం ఒకటి కొంచెం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి 1881 సంవత్సరం నుండి ప్రతి 10 సంవత్సరాలు ఒకసారి జనాభా లెక్కించడం అనేది మొదలైంది. అప్పటి నుంచి 1881 నుంచి 1931 సంవత్సరం వరకు, అంటే స్వతంత్రానికి ముందు వరకు జనాభా లెక్కలతో పాటుగా కులగణన కూడా చేసేవారు. ఈ తర్వాత వచ్చేసి 1931 తర్వాత కులగణన ఆపివేయటం జరిగింది. ఇతర దేశాల్లో జనాభా లెక్కించడం ఎలాగ జరిగిద్దని ఒకసారి మనం జాగ్రత్తగా పరిశీలిస్తే అమెరికాలో కానీ ఇంగ్లాండ్లో కానీ మనలాగనే ప్రతి 10 సంవత్సరాల్లో ఒకసారి జనాభా లెక్కించడం జరుగుతుంది. అలాగనే కెనడా కానీ జపాన్లో కానీ ప్రతి 5 సంవత్సరాల్లో ఒకసారి జనాభా లెక్కించడం జరుగుతుంది. అయితే ఈ జనాభా లెక్కలు నిర్వహణ అనేది ఎవరు చేస్తారు, ఏ విధంగా చేస్తారంటే ఒకసారి దాన్ని పరిశీలిద్దాం.
ఈ జనాభా లెక్కల నిర్వహణ బాధ్యత ఎవరిదంటే ఆఫీసర్ రిజిస్టర్ జనరల్ మరియు సెన్సెస్ కమిషనర్ మరియు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ఈ జనాభా లెక్కల నిర్వహణ బాధ్యతను నిర్వహిస్తారు. అదేవిధంగా ఈ సెన్సెస్ యాక్ట్ ఎప్పటి నుంచి వచ్చిందంటే 1948లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ సెన్సెస్ యొక్క యాక్ట్ని తీసుకురావడం జరిగింది. ప్రస్తుతము ఇప్పుడు జరుగుతున్నటువంటి జనాభా గణన, ఈ జనగణన 16 ఏళ్ల తర్వాత దేశంలో జనగణన గెజిట్ కేంద్ర హోంశాఖ విడుదల చేసింది. ఇది స్వతంత్రం తర్వాత 8వ జనగణన కాగా దేశం మొత్తానికి ఇది 16వ జనగణన. అయితే 2026 అక్టోబర్ 1 నుంచి ఈ హిమాలయ పర్వత ప్రాంతాల్లో జమ్మూ కాశ్మీర్, లడక్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లో మొదటి దశ అనేది జరుగుతుంది. తర్వాత 2027 మార్చి 1 నుండి రెండవ దశ మిగిలిన ప్రాంతాల్లో ఈ రెండవ దశ అనేది మొదలవుతుంది. ఈ జనాభా లెక్కల ప్రత్యేకత ఏంటంటే ఈసారి తొలిసారిగా కులగణన కూడా ఈ జనాభా లెక్కల్లో జరుగుతుంది. 34 లక్షల మంది సిబ్బంది ఈ ప్రక్రియలో పాల్గొంటారు. డేటా ట్యాబ్ల ద్వారా కూడా ఇది పూర్తిగా డిజిటల్గా ఈ యొక్క సేకరణ, జనాభా లెక్కల సేకరణ అనేది మొత్తము ప్రభుత్వం సేకరిస్తుంది. ఈ జనాభా లెక్కల యొక్క ప్రత్యేకత మరొకటి ఏంటంటే ఈ ప్రజలకు ఈ ప్రత్యేకమైనటువంటి ఒక పోర్టల్ ద్వారా కూడా స్వయంగా వివరాలు నమోదు చేసుకునేటువంటి వీలుంది. ఈ ప్రక్రియ జనగణన చట్టము 1948 ప్రకారం జరుగుతుంది. ఈ జనగణనలో ఏమేమి లెక్కిస్తారంటే జనాభా సంఖ్య, కుటుంబ సభ్యుల వివరాలు, విద్యా వాళ్ళ యొక్క స్థాయిని, అలాగనే జీవన ప్రమాణాలు, అలాగనే వలస సంబంధించినటువంటి ఎక్కడి నుంచి వచ్చారని సంబంధించినటువంటి సమాచారం సేకరిస్తారు. అలాగనే వచ్చేసి సామాజిక వర్గాల యొక్క వాళ్ళ యొక్క స్థితిగతులు, పౌరసత్వ సమాచారము, వయస్సు, జెండర్, మతము, భాషలు ఇలాంటి అన్నింటినీ ప్రత్యేకమైనటువంటి పోర్టల్ ద్వారా కూడా జనాభా లెక్కల్లో సేకరించడం జరుగుతుంది. ఈ స్వతంత్ర భారత చరిత్రలో కుల ఆధారిత జనగణన జరగడం అనేది ఇది తొలిసారి. ఈసారి జరిగే జనగణన వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లో మార్పులు, మహిళా రిజర్వేషన్లు, డీలిమిటేషన్, నియోజకవర్గాల పునర్విభజనకు సంబంధించినటువంటి ప్రామాణికంగా కూడా ఉండనుంది. ఈ జన కుల గణన దేశంలో ఎటువంటి మార్పులు తీసుకొస్తుందో కూడా మనము వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.